M Nagireddy ex PSCS Udayagiri, G Pullaiah Naidu ex colonel, P Lakshminarasaiah ex ZPTC, Andhra Nagireddy ex CP, Undela Guravareddy ex chairman PSCS, Annapureddy Chinna Venkatareddy ex chairman PSCS, Inagaluri Mohan Reddy MPP president Vinjamur, Vinjamur మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ఇనగలూరి మోహన్ రెడ్డి. అదేవిధంగా R Roopakala wife of Mohan Reddy, Kondapalli Suresh, అదేవిధంగా చిల్లకూరు దశరథరామరెడ్డి, కనుమూరు హరిచంద్రారెడ్డి, గూడూరు కాన్స్టిట్యున్సీ హరిచంద్రారెడ్డి, హరిచంద్రారెడ్డి. Gudur constituency Chillakuru Dasharatharamareddy ex general secretary Tirupati parliamentary, Kanumuru Harichandrareddy MPTC, Duvvuru Govardhan Reddy sarpanch Puchalapalli, Vanjivaka MPTC MPTC, Pamula Ankamma sarpanch Vanjivaka.
దేనికన్నా మమ్మల్ని తోసుకొని వస్తున్నారు, దారి లేదని చెప్తే ఇక్కడ దేనికి పక్క జరగండి అన్న.
చూడు మీడియా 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 అంటే మతం ఏమయ్యారు అందరు? ఆ మొదలు ఎవరు కనపడలా. ఏ తోస్తాను నేను, ఏం చేయమంటా? కాదన్న వీడియో కూడా తీయనీయకుండా ఏం చేద్దామయ్యా? మీరంతా పెద్దోళ్ళు. చల్లబాబు ఇబ్బంది స్వామి, నీదేం బాయా? వాళ్ళు నన్ను దోశ, నేను ఈయన మీద పడతా, నా భయం అది.
MPTC Duvvuru Govardhan Reddy, Pamala Ankamma.
ఈయన నన్ను తిడతాడు.
Sullurpeta constituency Katta Venkataramana Reddy, AP trade union state secretary. అదేవిధంగా Shrimati Katta Surekha, AP Reddy corporation state secretary. Katta Venkataramana Reddy, AP trade union state secretary. Shrimati Katta Surekha, AP Reddy corporation secretary. అదేవిధంగా సూళ్లూరుపేటలో ప్రముఖ ముస్లిం మైనార్టీ నాయకులు Naidupeta vice chairman Rafi 786, Naidupeta municipal vice chairman ముఖ్యమైన మైనార్టీ నాయకులు రఫీ. అదేవిధంగా Pasala Chengaiah, legal cell president Sullurpeta, Sharif director district Waqf board, Hamsa Prithvi vice president district youth wing, Uppala Ravindra sarpanch Maripalli Marlapalli. అదేవిధంగా Ratnakonda Prasad, Kavali Jani Tiruvidi Prasad, Syed Ansar, Sura Srinivasa Reddy ex sarpanch, Sura Jayashree ex MPTC, Vikram Reddy. Kavali Jani, Tiruvidi Prasad, Syed Ansar, Sura Srinivasa Reddy, Sura Jayashree, Vikram Reddy. Sullurpeta start అయిందా? Sullurpeta Katta Venkataramana Reddy, AP trade union state secretary. Shrimati Katta Surekha, AP Reddy corporation state secretary. Close. Thank you అందరికీ.
పిలిపిస్తున్నా, సమిష్టిగా పనిచేయండి, పార్టీని గెలిపించండి, పొత్తు గెలవాలి. బేషికాలు లేకుండా తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు పాలు నీళ్లు మారిగా ఎక్కడికక్కడ కలిసిపోవాలని ఇన్సెపరబుల్ గా పనిచేయాల్సిన అవసరం ఉంది. గెలిపే ధ్యేయంగా ఆలోచించి రెండు పార్టీలు కూడా పనిచేసి గెలిపించాల్సిందిగా నేను కోరుకుంటూ, ఈరోజు చాలా తృప్తిగా ఉంది. నాయకులందరూ కూడా వేదిక పైన ఉన్నాం. ఇక్కడుండే నాయకత్వం మొత్తం ఇప్పుడు మీరు చూస్తున్న నారాయణ లాంటి వ్యక్తిని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో మీరు చూస్తున్నారు. కానీ నారాయణ గారు కూడా ఒకటే ఆలోచించారు, పర్వాలేదు నేను పోరాడతాను, నేను ఏ తప్పు చేయను, చేయబోను అని ధైర్యంగా పోరాడే వ్యక్తి నారాయణ గారు. అంటే ఒకరిని కాదు, ఇంకొక ఆరిపోయే దీపం ఒక వెలుగు వెలుగు ఆరిపోతుంది, ఆ పరిస్థితిలో ఉంది. అందుకే ఇప్పుడు కొత్త వ్యవస్థ ఒకటి పెట్టారు, డిఆర్ఐ అంట. ఆ డిఆర్ఐ ద్వారా జిఎస్టీలో జరిగింది, ఎప్పుడో జరిగింది అని ఇప్పుడు అరెస్ట్ పర్వం స్టార్ట్ చేశారు. నేను ఒకటే అధికార యంత్రాంగం చెప్తున్నా, అన్ని రికార్డులు ఉంటాయి. మీరు తప్పుడు రికార్డు సృష్టించి తప్పుడు పనులు చేస్తే జగన్మోహన్ రెడ్డి సహా మీరు కూడా జైలు పోతారు. జాగ్రత్తగా ఉండాలని కూడా హెచ్చరిస్తున్నా. నాకు అన్ని తెలుసు, అందరినీ వాచ్ చేస్తున్నాం. మీ భయాలకు ఎవరు భయపడం. ధర్మం కోసం, న్యాయం కోసం చివరి వరకు పోరాడతా. ధర్మమే గెలుస్తుంది. జరిగేది కురుక్షేత్ర యుద్ధం. ఆ యుద్ధంలో కౌరవులు చిత్తు చిత్తుగా ఓడించి ధర్మాన్ని రక్షించడానికి అందరూ ముందుకు రావాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, మరొకసారి ప్రభాకర్ రెడ్డి గారిని, అదే మరి ప్రశాంత్ గారిని, రూప్ కుమార్ గారిని, వారితో వచ్చిన వందలాది కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ పేరు పేరున పార్టీలోకి స్వాగతం పలుకుతూ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
దయచేసి ఎవరు వేయద్దమ్మా, ఎవరు వేయద్దు, చేతులు ఉన్నాయి. దయచేసి ఎవరు వేయద్దమ్మా, ప్లీజ్. ఒకేలా తీసుకురావద్దు, చేరికలు ఉన్నాయి. పేర్లు పిలుస్తాను. రూప్ కుమార్ యాదవ్కి ఇప్పటికే కండువా కప్పారు. నెల్లూరు సిటీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి, దార్ల వెంకటేశ్వర్లు, కలికి శ్రీధర్ రెడ్డి, అదేవిధంగా కార్పొరేటర్ కుటుంబానికి చెందిన గోకుల నాగరాజ్, అదేవిధంగా తహసీల్ కుటుంబానికి చెందిన కార్పొరేటర్ ఇంతియాజ్, అదేవిధంగా మెయిద్దీన్ కార్పొరేటర్ కుటుంబానికి చెందిన వ్యక్తి, అదేవిధంగా దేవరకొండ అశోక్ కార్పొరేటర్ కుటుంబానికి చెందిన వ్యక్తి, అదేవిధంగా షేక్ ఇలియాస్, షేక్ హాజీ, దయచేసి వేదిక మీద ఉండే నాయకులు ఎవరు కూడా చేరికలు పూర్తయిన దాకా బొకేలు తీసుకురావద్దు. పార్టీలో చేరే నాయకులు కూడా బొకేలు తీసుకురాకుండా కింద బొకేలు ఆపండి ప్లీజ్. సమయం తక్కువగా ఉంది. అందరికీ చంద్రబాబు గారు కండువా కప్పాలా, దయచేసి సహకరించండి. కండువా కప్పిన వాళ్ళు వెంటనే స్టేజ్ దిగి. అదేవిధంగా నెల్లూరు సిటీ వాసన్, వడ్లమూడి చంద్ర, జమ్లా వినోద్, జనార్దన్ రెడ్డి, గూడూరు శ్రీధర్ రెడ్డి, ధనంజయ రెడ్డి, నజరుల్లా, ఎస్డి మున్వర్, పొడమేకల సురేష్, అదేవిధంగా సిద్ధు వెంకట సుబ్బారెడ్డి, సిద్ధు రమణారెడ్డి, మిరియాల నారాయణ రెడ్డి, మునగా గిరిజారావు. ప్లీజ్ వాళ్ళందరూ వచ్చేసి కండువాలు వేసుకున్న వాళ్ళు దయచేసి వెంటనే స్టేజీ దిగాలి ప్లీజ్. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరు బొక్కలు తీసుకురావద్దమ్మా, ఎవరు బొక్కలు తీసుకురావద్దు ప్లీజ్. ఎవరు బొక్కలు తీసుకురావద్దమ్మా ప్లీజ్. ఎవరు తీసుకురావద్దు అని చెప్పేది, బొక్కలు వద్దు, శాలువాలు వద్దు, దయచేసి అర్థం చేసుకోండి. అదేవిధంగా Chitti Z Srinivasulu Reddy, ex district president, private school association, Mohammed Akram Ali, అదేవిధంగా corporation cooption member Chatla Narasimharao, ITI Giri Kapunaidu నాయకులు ఐటిఐ గిరి, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి ఏదైతే ముఖ్య నేతలు కోడూరు కమలాకర్ రెడ్డి, అదేవిధంగా గంగి జయరాం రెడ్డి పంపించాము. గంగి జయరాం రెడ్డి, కంటేపల్లి సీనయ్య 1వ డివిజన్, కంటేపల్లి సీనయ్య, తంబి శ్రీనివాసులు 1వ డివిజన్, షేక్ జబ్బార్ 1వ డివిజన్. నెల్లూరు రూరల్ నుంచి కోడూరు కమలాకర్ రెడ్డి, గంగి జయరాం రెడ్డి, కంటేపల్లి సీనయ్య, తంబి శ్రీనివాసులు, షేక్ జబ్బార్ దయచేసి పైకి రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కాటంరెడ్డి రవీందర్ రెడ్డి, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోశాధికారి, గతంలో సింహపురి హాస్పిటల్ నిర్వాహకులు, వారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కోశాధికారికి రాజీనామా చేసి కాటంరెడ్డి రవీందర్ రెడ్డి గారు చంద్రబాబు గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. అదేవిధంగా బిజువేముల ఓపురెడ్డి, పాతాలపల్లి సర్పంచ్, ఉదయగిరి ప్రాంతానికి చెందిన పాతాలపల్లి సర్పంచ్ బిజువేముల ఓపురెడ్డి గారు. అదేవిధంగా వేల్పులకుంట సర్పంచ్ పత్తిపాటి విజయలక్ష్మి, పత్తిపాటి విజయలక్ష్మి వేల్పులకుంట సర్పంచ్. ఏదైతే కాటంరెడ్డి రవీందర్ రెడ్డి గారు, విజయ రెడ్డి గారు, పాతపాటి విజయలక్ష్మి, వీరు ముగ్గురు కూడా ఆత్మకూరు నియోజకవర్గం.
అదేవిధంగా కోవూరు నియోజకవర్గం ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, ఓవేర్ బ్యాంక్ చైర్మన్ ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు. అదేవిధంగా జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్ట సుబ్రహ్మణ్యం నాయుడు గారు. అదేవిధంగా పుట్ట లక్ష్మీకాంతమ్మ వైఫ్ ఆఫ్ పుట్ట సుబ్రహ్మణ్యం నాయుడు, ఆమె కౌన్సిలర్ 13వ డివిజన్. అదేవిధంగా సుధాకర్ రెడ్డి కావలి కాన్స్టిట్యున్సీ, కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, మన్నేపల్లి శ్రీనివాసులు ఎంపీపీ ప్రెసిడెంట్, పుట్ట లక్ష్మీకాంతమ్మ, పుట్ట సుబ్రహ్మణ్యం నాయుడు. అదేవిధంగా కావలి కాన్స్టిట్యున్సీ సుధాకర్ రెడ్డి, కేతిరెడ్డి శశిధర్ రెడ్డి, ప్లీజ్ వదిలేయండి అమ్మా, వదిలేయండి. కేతిరెడ్డి శశిధర్ రెడ్డి, కావలి కాన్స్టిట్యున్సీ సుధాకర్ రెడ్డి, ఊటు అశోక్ రెడ్డి, వాకా సుజాతమ్మ, ఆదిరెడ్డి సల్లా సుజాతమ్మ, రుద్రకోట ఎంపీటీసీ వాకా సుజాతమ్మ. అదేవిధంగా వైస్ చైర్మన్ ఏఎంసీ ఊటు శ్రీకాంత్ రెడ్డి. దయచేసి ఇంకా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, క్యూ ఫామ్ చేసాము. దయచేసి క్యూ ఫామ్ చేయండి, కప్పిన దిగేస్తాం సింగిల్ లైన్.
నా కెమెరా కిందే రావాలా?
త్వరగా త్వరగా గెలుచుకున్నాడు. కంటేపల్లి సేనయ్య కోటి రూపాయలు. అన్న జయరాం రెడ్డి, 1వ డివిజన్ జయరాం రెడ్డి. కొంచెం ఫాస్ట్గా, కొంచెం ఫాస్ట్గా. త్వరగా. కావలి కాన్స్టిట్యూన్సీ ఉన్నారు. కావలి కాన్స్టిట్యూన్సీ సుధాకర్ రెడ్డి, కేతిరెడ్డి శశిధర్ రెడ్డి, ఊటి అశోక్ రెడ్డి, వాకా సుజాతమ్మ, రుద్రకోట ఎంపీటీసీ ఆదిరెడ్డి, ఊటు Srikanth Reddy vice chairman AMC. Kavali అయిపోయింది. Udayagiri Chejarla Subbareddy ex MPP, Chejarla Subbareddy ex MPP, Mettukuru Venkataramareddy ex AMCCP, అదే Anikepalli Obul Reddy ex director food corporation of India, senior YSR Congress senior Senior YSR Congress party నాయకులు ఓబుల్ రెడ్డి అని Ankinapalli Obul Reddy, FC corporation director, Udayagiri constituency. Ankinapalli Obul Reddy, FC corporation director, senior నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్. అదేవిధంగా Varikuntapadu ZPTC Ravella Nagendra, Udayagiri constituency. Varikuntapadu ZPTC Nagendra, Balaguruvareddy Udayagiri, Chejarla Bhaskar Reddy మండల కన్నా ఉదయగిరి, సిహెచ్ జనార్దన్ రెడ్డి ఉదయగిరి, అదేవిధంగా Srinivasa Naidu ex ZPTC Udayagiri, Maddasani Venkateswararao ex MPP, Noti Srinivasareddy ex MPTC, M Venkatareddy ex ZPTC, Kalluru Janardhan Reddy ex MPP, Naltur Abraham ex MPP, అదేవిధంగా ఆవుల వెంకటేశ్వర్లు రిటైర్డ్ ఎంఈఓ, అంబటి వెంకట శివారెడ్డి మండల కన్వీనర్, యాదగిరి వంశీ సీనియర్ లీడర్, కామేపల్లి వెంకట.